ఇప్పుడు మనం ఈ ట్రైన్ చూస్తున్నాం చూసారా, ఇది Antyodaya express అండి. అంటే Tambaram నుంచి హౌరాకి వెళ్తుంది. ఇది మొత్తం అన్ని జనరల్ బోగీలే, మొత్తం అన్ని జనరల్ బోగీలే. ఈ ట్రైన్కి ఎక్కడ రిజర్వేషన్ అనేది ఏమి ఉండదు, అన్ని జనరల్ బోగీలే. ఎక్కడైనా ఎక్కచ్చు, ఎక్కడైనా దిగచ్చు, మొత్తం అన్ని జనరల్ బోగీలే. ఇప్పుడు ఈ Antyodaya express ఏది ఏదైతే ఉందో సేమ్ మనకి ఇదే కాకుండా, ఎందుకురా బాబు ఆగద్దు, ఆగండి రా నాయనా, మొత్తం ఖాళీ ట్రైన్ ఎందుకురా బాబు. ఈ అంత్యోదయ ట్రైన్ ఏదైతే ఉందో దీనికి లాగే మనకి విజయవాడ నుంచి విశాఖపట్నానికి జనసాధారణ ఎక్స్ప్రెస్ కూడా వేసారండి. బట్ దాని టైమింగ్ అయితే మనకి సరిగ్గా తెలియదు, కానీ అది కూడా జనాలు లేకుండా చాలా ఖాళీగా వెళ్తుంది ఆ ట్రైన్. దాన్ని ఉపయోగించుకుంటే కనుక ఎంత క్రౌడ్ ఉండదు, ఎంత ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉండదు. Double two eight four two Antyodaya superfast express అండి. మనకి ఇక్కడ అన్ని మొత్తం అన్ని జనరల్ బోగీలే ఈ ట్రైన్కి అయితే కనుక ఎక్కడ ఎక్కడ ఇంజిన్ తర్వాత ఎక్కడైనా ఎక్కవచ్చు ఈ ట్రైన్లో. మనకే రెండు ట్రైన్లు ఉంటాయి, ఒకటి ఎర్నాకుళం నుంచి హౌరా, ఇది Tambaram నుంచి హౌరాకి, santragachi హౌరాకి. Antyodaya ట్రైన్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విశాఖపట్నం అనుకుంటున్నా. విజయవాడ తర్వాత విశాఖపట్నం. ఫస్ట్ అంత్యోదయ అయితే ఇది కూడా ఇదే స్టాప్ అనుకుంటున్నాను నేను. ఇది జాయిగా ఎక్కండి అయ్యా, అలా రిస్క్ రన్లు అయితే చేయబాకండి. ఈ ట్రైన్కి ఎక్కడ ఎక్కడ మాత్రం ఉంది అంత్యోదయ, చూసారా అంత్యోదయ, అంత్యోదయ కోచ్ ఇది. దీనికి ఇన్స్పెక్షన్ కార్ కూడా ఉందండి, ఇన్స్పెక్షన్ కార్ కూడా దీనికి తగిలించారు, I C F inspection car.